Hi hello friends, welcome to my channel. So ఇవాళ కరెంట్ అఫైర్స్ ఏంటో చూద్దాం. And first question, the International Solar Alliance ISAలో 99వ సభ్య దేశంగా ఏ దేశం చేరింది? ఆన్సర్ స్పెయిన్. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్: గ్లోబల్ వార్మింగ్ మరియు వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి సౌరశక్తిని ఉపయోగించుకునేలా దేశాలను సమీకరించే ప్రయత్నంలో భాగంగా భారతదేశం మరియు ఫ్రాన్స్ అంతర్జాతీయ సౌర కూటమి ఆలోచనను రూపొందించాయి. ఇప్పటి వరకు 119 దేశాలు ఐఎస్ఏ ఫ్రేమ్వర్క్ ఒప్పందంపై సంతకం చేశాయి. 99 దేశాలు పూర్తి సభ్యత్వం పొందడానికి అవసరమైన ఐఎస్ఏ పత్రాన్ని ఆమోదించాయి మరియు సమర్పించాయి. ఐఎస్ఏ యొక్క ప్రధాన కార్యాలయం గురుగ్రామ్, హర్యానా. మరి స్పెయిన్ దేశం గురించి చూసినట్టయితే రాజధాని మాడ్రిడ్, ప్రధానమంత్రి Pedro Sanchez, currency euro. Spain నైరుతి ఐరోపాలోని ఐబీరియన్ ద్వీపకల్పంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత అథ్లెటిక్ బృందం మొదటి ఆసియా రిలే ఛాంపియన్షిప్ను ఎన్ని పతకాలతో ముగించింది? ఆన్సర్ 3. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్: భారత్ అథ్లెటిక్ బృందం 3 పతకాలతో తొలి ఆసియా రిలే ఛాంపియన్షిప్ను ముగించింది. 3 పతకాలు అన్నారు కదండి, అందులో ఒకటి స్వర్ణం, మిగతా 2 రజతం. ఇది 2024 మే 20, 21 తేదీలలో థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో 33% మహిళలకు రిజర్వ్ చేసింది? ఆన్సర్ కర్ణాటక. కర్ణాటక గురించి చూసుకున్నట్టయితే రాజధాని బెంగళూరు, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో చూసిన పిఎం వాణి పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆన్సర్ గ్రామీణ మరియు మారుమూల ప్రాంతాలకు సరసమైన మరియు అధిక వేగవంతమైన ఇంటర్నెట్ కనెక్టివిటీని అందించడానికి. ఇక్కడ పిఎం వాణి అంటే ఏంటి అంటే ప్రధానమంత్రి వైఫై యాక్సెస్ నెట్వర్క్ ఇంటర్ఫేస్. ఈ పథకం కింద పబ్లిక్ వైఫై హాట్స్పాట్లు భారతదేశంలో 2 లక్షలకు చేరువలో ఉన్నాయి. ఇది డిసెంబర్ 2020లో ప్రారంభించబడింది. టెలికమ్యూనికేషన్ విభాగం కింద ఉండేది. దీని యొక్క లక్ష్యం ఏంటి అంటే పిఎం వాణి గ్రామీణ మరియు మారుమూల ప్రాంతాల్లో సరసమైన హైస్పీడ్ ఇంటర్నెట్ను అందించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఖగోళ శాస్త్రంలో ప్రతిష్టాత్మక షా ప్రైజ్ను ఇటీవల ఏ భారతీయ సంతతికి చెందిన ప్రొఫెసర్కు అందించారు? ఆన్సర్ శ్రీనివాస ఆర్ కులకర్ణి. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్: ప్రస్తుతం యుఎస్లో నివసిస్తున్న భారతీయ మూలాలు కలిగిన ఖగోళ శాస్త్ర ప్రొఫెసర్ శ్రీనివాస్ ఆర్ కులకర్ణికి 2024లో ఖగోళ శాస్త్రంలో ప్రతిష్టాత్మకమైన షా బహుమతి లభించింది. అతను మిల్లీ సెకండ్ల పల్సర్లను అధ్యయనం చేసిన మొదటి వ్యక్తులలో ఒకరిగా ప్రసిద్ధి చెందాడు. నెక్స్ట్ క్వశ్చన్, 16 సంవత్సరాల వయస్సులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అతి పిన్న వయస్కుడైన భారతీయుడు ఎవరు? ఆన్సర్ కామ్యా కార్తికేయన్. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్: 16 ఏళ్ల కామ్యా కార్తికేయన్ నేపాల్ నుంచి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అతి పిన్న వయస్కురాలు. ఆమె ముంబైలోని నేవీ పిల్లల పాఠశాలలో విద్యార్థిని మరియు నావికాదళ అధికారి సిడిఆర్ ఎస్ కార్తికేయన్ కుమార్తె.
కామ్యా మరియు ఆమె తండ్రి ఇద్దరు మే 20న శిఖరాగ్రానికి చేరుకున్నారని భారత నావికాదళం ధృవీకరించింది. Next question, CDS General Anil Chauhan exercise Cyber Suraksha 2024కి హాజరయ్యారు. ఈ వ్యాయామం ఎవరిచే నిర్వహించబడింది? Answer option D, Defence Cyber Agency. ఇందుకు సంబంధించి important points: Chief of Defence Staff CDS General Anil Chauhan exercise Cyber Suraksha 2024కి హాజరయ్యారు. భారతదేశం యొక్క సైబర్ రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడం యొక్క ప్రాముఖ్యతను ఇది నొక్కి చెప్పింది. ఈ వ్యాయామం 2024 మే 20, 24 వరకు నిర్వహించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, మే 2024లో వార్తల్లో కనిపించిన సచిన్ సర్జేరాజ్ ఖిలారి క్రింది వాటిలో ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారు? Answer option B, shot put. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్: పారా అథ్లెటిక్స్లో జపాన్లోని కోబ్లో జరిగిన ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో పురుషుల షాట్పుట్లో భారతదేశానికి చెందిన సచిన్ సర్జేరావు ఖిలారి స్వర్ణ పతకాన్ని కైవసం చేసుకున్నారు. అతను ప్రపంచ ఛాంపియన్షిప్లో టైటిల్ను కాపాడుకోవడానికి F46 విభాగంలో 16.30 మీటర్ల త్రోతో కొత్త ఆసియా రికార్డును కూడా నెలకొల్పారు. సో ఇదండి ఇవాళ కరెంట్ అఫైర్స్ అయితే. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కరెంట్ అఫైర్స్ మీ ముందుంటాను. Thank you for watching this video.